హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. శ్రావణ మాసంలో శ్రీ వెంకటేశ్వరానికి ఇష్టమైన శ్రవణ నక్షత్రంలో ఏడు శనివారాల వ్రతం అయితే నేనైతే స్టార్ట్ చేసుకున్నాను. ఇదైతే నా రెండవ వారము. ద్వితీయ విఘ్నం లేకుండా రెండవ వారంగా నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. స్వామివారికి ఏడు శనివారం వ్రతం చేసుకోవడం వల్ల మనకైతే ఎటువంటి శని దోషాలు కానీ కుజ దోషాలు కానీ ఏమీ ఉండకంట ఆ స్వామివారు మన ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటారు. అందుకోసమే ఈ వ్రతం నేనైతే స్టార్ట్ చేసుకున్నాను. ఫస్ట్ వారం కూడా చేసుకున్నాను. రెండో వారము శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రంలో వచ్చింది. స్వామివారికి శ్రవణ నక్షత్రం అంటే చాలా ఇష్టం. అది వెంకటేశ్వర స్వామివారి నక్షత్రం. నేనైతే పొద్దున్నే పూజ స్టార్ట్ చేసుకున్నాను. కింద పీఠం వేసి దాని మీద ఒక రవిక గుడ్డ వేసి బియ్యం వేసి దాని మీద దేవుని చిత్రపటం వేసి స్వామివారికి గులాబీ పువ్వులు అదేవిధంగా తులసిమాలతో అయితే అలంకరించుకున్నాను. తర్వాత విఘ్నేశ్వరిని, పసుపు విఘ్నేశ్వరిని రెడీ చేసుకొని స్వామివారికి అయితే పూజ చేసుకున్నాను. స్వామివారికి అయితే నేనైతే 7 పిండి దీపాలు అయితే తయారు చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి పిండితో చేసిన దీపాల్లో నువ్వుల నూనె వేసి దీపాలు వెలిగిస్తే స్వామివారికి చాలా ప్రీతికరం. అందుకోసమే నేనైతే 7 పిండి దీపాలు చేసుకున్నాను. అదేవిధంగా ఒక ద్వీపంలో అయితే 7 ఒత్తులు, మిగతా దీపాల్లో అయితే 4 ఒత్తులు వేసి స్వామివారికి అయితే 7 దీపాలను అయితే సమర్పించుకున్నాను. దీపాన్ని వెలిగించుకున్నాక దీపానికి దర్శనం చేసుకున్నాక ఇంకా పూజ చేసుకున్నాను. ఫస్ట్గా అయితే విఘ్నేశ్వరుడికి అయితే పూజ అయితే నేను స్టార్ట్ చేసుకున్నాను. విఘ్నేశ్వరుడికి దీపం, ధూపం, నైవేద్యం సమర్పించుకున్నాను. తర్వాత స్వామివారికి నేనైతే ప్రసాదంగా 7 అరటిపళ్ళు, 7 చిమిలి ఉండలు, పానకం, వడపప్పు, ఇంకా చలిమిడిని అయితే ప్రసాదంగా నివేదించుకున్నాను. స్వామివారికి 7 సంఖ్య అంటే చాలా ప్రీతికరం. అందుకోసమే స్వామివారికి ఏం పెట్టుకున్నా మనము 7 నెంబర్తో పెట్టుకో. అదేవిధంగా స్వామివారికి నలుపు రంగు అంటే చాలా ఇష్టం శనీశ్వరుడు. అందుకోసమే నల్ల చిమిలి ఉండలు, అదేవిధంగా నల్ల ద్రాక్ష పళ్ళు కానీ నల్ల నేరేడు పళ్ళు కానీ నల్ల ఉండే వాటిని దేవుడి వారికి సమర్పిస్తే స్వామివారు మనల్ని ఎంతో ప్రీతికరంగా మన ఎప్పుడూ ఆశీర్వదిస్తారు. నేనైతే స్వామివారికి అయితే 7 అగరబత్తీలతో దీపాలను అయితే వెలిగించుకున్నాక ఇక్కడైతే నేను స్వామివారికి ప్రసాదాన్ని అయితే నివేదిస్తాను. 7 అరటిపళ్ళుని పొద్దున్న పూజ చేసుకున్నట్టే సాయంత్రం కూడా స్వామివారికి పూజ చేసుకొని చక్కెర లడ్డూలు, అదేవిధంగా నల్ల ద్రాక్ష పళ్ళు అయితే నివేదించుకున్నాను. మనం ఎంత దేవునికి సమర్పించాము, ఎన్ని ప్రసాదాలు పెట్టామని కాకుండా మన మనసులో ఎంత భక్తితో ఎంత శ్రద్ధతో చేస్తే అంతే పుణ్యం మనకు కలుగుతుందని ఆ స్వామివారి యొక్క వాక్కు. అదేవిధంగా స్వామివారి కటాక్షం వల్ల నాకు మొదటి వారంలో అయితే బుక్ దొరకలేదు. నేనైతే ఫోన్లో చూసి గోవిందనామాలు, అష్టోత్తర శతనామావళి, ఇంకా అదేవిధంగా కథనైతే చదువుకున్నాను. ఈసారి ఆ స్వామివారి కటాక్షం వల్ల నాకైతే ఏడు శనివారం వ్రత పుస్తకం అయితే దొరికింది. ఆ పుస్తకం చూసి నేనే అన్ని గోవిందనామాలు, అష్టోత్తర శతనామావళి, కుమ్మరివాని కథ, శ్రీనివాస వజ్ర కవచం, అదేవిధంగా శనీశ్వరుల కథ మొదలైనవన్నీ చదువుకున్నాను. చదువుకొని దేవుణ్ణి మనసారా పూజ చేసుకున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరూ పొందవలసిందిగా కోరుకుంటాను. మీరు ఏవైనా కష్టాల్లో, ఇబ్బందుల్లో ఉంటే ప్రతి ఒక్కరూ ఏడు శనివారం వ్రతాన్ని మొదలుపెట్టి 7 శనివారాల వరకు పూజ చేసుకుంటే ఆ స్వామివారి కటాక్షం ఎప్పుడూ మనపై ఉంటుంది. మనం ఎంత నిష్ఠతో, ఎంత భక్తితో, ఎంత శ్రద్ధతో చేశామన్నది స్వామివారు గుర్తిస్తారు. మనం ఎలా చేశామన్నది కాదు. ప్రతి ఒక్కరూ నిష్ఠతో మనసు లయబద్ధకంగా ఉంచుకొని స్వామివారి పూజ చేసుకుంటే ఆ శనీశ్వరుడు యొక్క చూపు మన మీద ఉండకుండా వెంకటేశ్వర స్వామి మనం ఎల్లవేళలా రక్షిస్తారు అని నేను ఈ విధంగా నమ్మి అయితే నా రెండవ వారము శనీశ్వర వ్రత విధానం ఈ విధంగా అయితే పూర్తి చేసుకున్నాను. Please subscribe. Bye bye.